వీళ్ళంతా ఒక టీమ్ ఫామ్ చేసి పంపడం జరిగింది అంటే గత వారం పది రోజుల నుంచి మాకు టౌన్లో దొంగతనాలు ఎక్కువయ్యాయి అంటే మాకే అర్థం కావడం లేదు తాళాలు వేసి ఉంటారు కానీ ఇంట్లో తాళాలు ఒకరి కొట్టి తీసుకుపోయినట్లు కూడా కాకుండా వారు తాళాలతో తీసుకుపోతున్నారని ఒక రెండు మూడు కంప్లైంట్లు వచ్చాయి త్రీ కేసెస్ని క్షుణ్ణంగా విచారణ చేసి వీళ్ళు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది దాంట్లో భాగంగానే దర్యాప్తు చేస్తున్నారు దర్యాప్తు చేస్తుంటే ఒక కొద్ది రాబడిన సమాచారం మేరకు సీఏ గారు కొద్ది విచారణ చేశారు అందులో భాగంగా జహీరా అనే ఒక పొదుపు గ్రూపు లీడర్ని అదుపులోకి తీసుకొని విచారణ చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళ ఆమె కోసం చూస్తూ ఉన్నారు ఈరోజు ఆమె ఒక మహమ్మదియా కాలనీలో ఉన్న ఆమె ఆమె వచ్చి టౌన్లో టౌన్లో కనపడటం జరిగింది రామాణ సమాచారం మేరకు వాళ్ళ ఇక్కడ వాళ్ళకి పోయి చూస్తే అక్కడ మన ఈ జహీరా ఒక బ్యాగ్ పెట్టుకొని కూర్చొని ఉంది అనుమానం వచ్చి ఉమెన్ పీజీ ఉమెన్ ఫీజుతో పాటు ఉమెన్ఎస్ఐ హేమావతి చెక్ చేసి చూస్తే ఏ కొంత గోల్డ్ ఆర్నమెంట్స్ అనేవి కనపడటం జరిగింది సస్పీస్ సస్పీయస్గా ఆమె విచారణ చేశారు సీఏ దగ్గర తీసుకొచ్చి ఈమె దగ్గర గోల్డ్ ఉంది దానికి అకౌంట్ ఫార్ చేయట్లేదు తర్వాత ఆమె గట్టిగా మంద నుంచి పక్కకు తీసిపోయి విచారణ చేస్తే తాను గత వారం పది రోజుల నుంచి జరిగిన దొంగతనాల్లో మూడు దొంగతనాలు ఒప్పుకోవడం జరిగింది తానే చేశానని వాళ్ళంతా తన స్నేహితురాలని వాళ్ళని నమ్మించి మోసం చేసి వాళ్ళ ఇంట్లో తాళాలు తీసుకొని వాళ్ళు తెలియకుండా ప్రవేశించి వాళ్ళు లేనప్పుడు అక్కడున్న గోల్డ్ అంతా కొట్టేయడం జరిగింది అదేవిధంగా ఆమె దగ్గర ఉన్న గోల్డ్ అంతా కూడా తోకు మనం మన వాళ్ళు చూస్తే మూడు వందల పది గ్రాము మూడు మూడు వందల పది గ్రాములు అంటే దాదాపు ముప్పై కులాల వరకు రికార్డు జరిగింది దీని యొక్క విలువ సుమారు ఇరవై రెండున్నర లక్ష దాదాపు ఇరవై మూడు లక్షలు విలువ చేసి బంగారాభరణాలు కొట్టేసిన ఈ పిలాడీ లేడీ మనలో అదుపులోకి తీసుకుని రావడం జరిగింది తర్వాత ఎంక్వైరీ చేసి మళ్ళీ ఇంట్లో వాళ్ళని చెక్ చేస్తే ఇంటాక్ట్ ఇంటాక్ట్గా అవి అన్ని చోట కూడా చూపించడం జరిగింది కొన్ని ఆమె దగ్గర చూపించడం జరిగింది తర్వాత ఆమెని నేరం కూడా ఒప్పుకోవడం జరిగింది ఇక నేరం ఒప్పుకున్నందువలన ఆమె ఈ మూడు కేసులలో ముద్దాయిగా పరిగణించి ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది సిఏ గారు ఇంకా ఆమెకు ఎవరైనా సహకరించాలనే కోణంతో కూడా విచారం చేస్తున్నారు కాకపోతే బాధితురాలు యొక్క ముగ్గురు బాధితురాలు స్నేహితులైనటువంటి బాధితురాలని మోసం చేయడం ఈమె యొక్క మోసగారి కిలాడి లేడీ అనేటువంటి ఈమెని అరెస్ట్ చేయడము ఈ రోజుతో మేము దానికి చాలా ముగింపు పలకడం జరిగింది లేకపోతే ఇంకా ఎంతమందిని మోసం చేసి దొంగతనం చేసిందో అని ఒక ప్రశ్నకు జవాబు దొరకపోకుండా మిగిలిపోయి ఉండేది సో ఈరోజు సిఏ గారు ఎస్ఐ గారు సిబ్బంది అందరూ చాలా కష్టపడి వారి నుంచి ఈ కేసుని పరిశోధించి శోధించి టెక్నికల్గా చాలా యాంగిల్లోన పరిశోధించడం జరిగింది సో ఈ ఈరోజు మొత్తం ఇంటాక్ట్గా వాళ్ళ సొమ్ము అంతా తిరిగి ఇవ్వడం జరిగింది ఈ సొమ్ముని ఆమెని ఆమె దగ్గర దొంగతనం చేసిన సొమ్మునంతా కూడా స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరు చేయడం జరుగుతుంది వీళ్ళందరికీ సిఏ గారికి ఎస్ఐలకు సిబ్బంది అందరికి కూడా మా మాగస్పీ కడప ఎస్పీ గారు ప్రశంసించడం జరిగింది ఈ ప్రశంస పత్రాలు కూడా తమలో అందజేస్తాము రివార్డ్ కూడా మిగతా అందరూ కూడా సారు ప్రకటించారు సో గుడ్ వర్క్ చేసిన ఎవరికైనా కూడా మా యొక్క పై అధికారుల నుంచి ప్రశంసలు ఉంటాయి థ్యాంక్ యూ